క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానము. పాప సమస్యకు సమాధానము. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే యేసుక్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. పాపము ప్రతి ఒక్కరికి సమస్య, కానీ యేసు అందరికీ అన్నింటికీ సమాధానమై ఉన్నాడు. ఏ సమస్యకైనా సమాధానం ఉన్నంత వరకు ఏ సమస్య నిజంగా సమస్యగా ఉండనే ఉండదు. మనము దేవుని మహిమను పొందలేకపోతున్నాము. అంతేకాక రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడు ప్రకారము మనము ప్రస్తుతము తక్కువగా ఉన్నాము. ఇది నిరంతర సమస్యగా సూచిస్తుంది. అయినప్పటికీ యేసు నిరంతరము తండ్రి కుడివైపున ఉన్నాడు. మన కోసము మధ్యవర్తిత్వం వహిస్తాడు, విజ్ఞాపన చేస్తాడు. కాబట్టి ఈ పాపం యొక్క నిరంతర సమస్యకు నిరంతర మరియు అంతరాయ లేని సమాధానం ఉంది. మనము పాపంతో వ్యవహరించినప్పటికీ మన వైఫల్యాలపై దృష్టి పెట్టాల్సిన అవసరం లేదు. మనము పాపం చేసినట్లు నిర్ధారించబడినప్పుడు మనము దానిని ఒప్పుకొని పశ్చాత్తాపపడి యేసు వైపుకు మరలవచ్చు. ఆయనపై మరియు ఆయన వాక్యంపై దృష్టి కేంద్రీకరించడం ద్వారా మనము పాపాన్ని అధిగమించే శక్తిని పొందుతాము. ప్రార్థన. ప్రభువా, నా విశ్వాసానికి కర్త మరియు ముగింపు, ఆదియు అంతంనై యేసు నుండి నన్ను దూరము చేసే వాటన్నింటి నుండి దూరంగా ఉండమని మీ వాక్యం నాకు బోధిస్తుంది. దయచేసి అన్ని పరధ్యానాలకు దూరంగా ఉండుటకు నాకు సహాయపడండి. తద్వారా యేసు నామంలో నేను నా దృష్టిని నీపై కేంద్రీకరించగలను. ఆమెన్.